కృపను గురించి చాలా మంది మాట్లాడితే ఎప్పుడు ఒక మాట అనుకుంటారు, అనర్హుల మీద చూపేది కృప అని. తప్పు. అనర్హుల మీద చూపేది కృప అనేది తప్పు. నేను తెలుసుకున్నాను. కృప పొందటానికి కూడా ఒక అర్హతని బైబిల్లో రాయించాడు దేవుడు. కృప పొందటానికి కూడా ఒక అర్హతను రాయించాడు దేవుడు. ఒక అనర్హుల మీద కృప చూపటం నిజమైతే లోకంలో ఉన్న వాళ్ళందరి మీద కృప చూపి మొత్తాన్ని పరలోకంలోకి ఒక్క రోజు ఎత్తేస్తే దరిద్రం వదిలిపోయింది, ఇక గొడవే ఉండదు. కానీ చూపుతున్నాడా? అనర్హులు అంటే మరి వాళ్ళందరూ అనర్హులే. చూపించే మన కృప చూపించేసి కృపను బట్టి మొత్తాన్ని ఎత్తేయమని అయిపోయింది, ఇంకా ఈ గొడవ అంతా ఎందుకు? నో నో, కృప పొందటానికి కూడా అర్హత రాయించాడు. అదేంటో తెలుసా? దీన మనస్సు. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపుతాడు ఆయన అని పేతురు మాట్లాడాడు.
కృప చూపుతాడు ఆయన అని పేతురు మాట్లాడాడు.
ఎంత అద్భుతమైన మాట, పెద్దోళ్ళు చెప్పే అనుభవాలండి. నీరు ఎటు ప్రవహిస్తుందండి? నీరు మెరకకు ప్రవహిస్తుందా, పల్లానికి ప్రవహిస్తుందా? మెరక అహమైతే పల్లం దీన మనస్సు. నువ్వు ఎంతన్నా చెప్పు, నీరు పల్లానికి ప్రవహించినట్టు దేవుని కృప దీన మనస్సు గలవారి దగ్గరికి ప్రవహించింది. ఆ ప్రవాహాన్ని ఎవడాపలేడు. అలా వెళ్ళిపోద్దంతే, అలా వెళ్ళిపోద్దంతే.
ప్రవాహాన్ని